హాయ్ హలో అండి, welcome to our channel all in one C K vlogs. ఈరోజైతే నా ఈవినింగ్ టైంలో daily routine ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోవట్లేదు, చేసుకోండి ఫ్రెండ్స్. ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీకి ఇక స్టార్ట్ చేస్తాను కాయగూరలు కట్ చేయడం. తర్వాత ఆరు గంటలకి వంట చేస్తాను. ఈరోజైతే నెత్తళ్ళు ఇంకా టమాటీ వంకాయ కర్రీ చేస్తాను నా కోసం. మా హస్బెండ్ అయితే నాన్ వెజ్ ఐటెంలో ఒక చికెనే తింటారు, ఏం తినరు. నేనైతే ఆల్ ఐటమ్స్ తింటాను నాన్ వెజ్లో. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని నాకు ఇప్పుడే తెలుస్తుంది, ఎందుకంటే మా హస్బెండ్ ఉన్నారు కదా అని. ఇంకా మీగడనైతే స్టోర్ చేసుకుంటున్నాను ఇలానే డైలీ. ఈ స్టోర్ చేసుకొని నెయ్యి చేస్తాను, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను నెయ్యి. ఒక త్రీ మంత్స్ నుంచి ఇంట్లోనే చేస్తున్నాను నెయ్యి. ఇక రైస్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకుని రైస్ పెట్టేయడమే. తర్వాత రేపు మార్నింగ్ కోసం డ్రై ఫ్రూట్స్ కూడా నానపెట్టుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అంటే మొత్తం అన్నీ కాదు, బాదం, పిస్తా, ఇంకా కాజు, ఇంకా కిస్మిస్. నేను ఒకదాన్నే తింటాను, మా హస్బెండ్ తినరు. సబ్జా గింజలు అయితే తాగుతారు, అందుకే టూ స్పూన్స్ వేస్తాను డైలీ. ఇవి నానబెట్టుకుని ఒక పక్కన పెట్టేశాను. ఇక ఇక వంట చేస్తుండే గిన్నెలు వస్తాయి కదా, అవి క్లీన్ చేసి ఒక దగ్గర పెట్టేస్తే ఒక పని అయిపోద్ది, లేకపోతే మొత్తం ఎక్కువ అయిపోతాయి. తర్వాత వచ్చి ఇల్లు తుడిచేస్తున్నాను. ఇల్లు తుడిచాక ఇక బట్టలు తీసి మడత పెట్టాలి. ఈ బట్టలు కూడా తీసి మడత పెట్టేశాను. ఇవి మడత పెట్టేశాక కబోర్డ్లో పెట్టేసి ఇక వంట పని చూడాలి.
మార్నింగ్ కంటే ఈవినింగ్ టైంలో కొంచెం టైం మిగులుతుంది అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇక్కడ తొందరగా చీకటి అవ్వదు కదా, బయట బయట తిరగడానికి కొంచెం టైం ఉంటుంది అనుకుంటాను నేనైతే. ఈ కరివేపాకు పొడి చేశాను, ఇంట్లోనే ప్రిపేర్ చేశాను.
ఇదైతే కరివేపాకు పొడి.
ఇది కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను షేర్ చేస్తాను. ఇక ఆ పచ్చడి కింద ఇంటి వాళ్ళు ఇచ్చారు మాకు. మళ్ళా ఉండదు మామిడికాయ పచ్చడి. ఈ రైస్ వార్చడం నాకు ఎప్పటికీ రాదేమో మరి, ఎప్పుడు కూడా అన్నం కింద పడేస్తాను. ఇక వంటలు అయితే పూర్తి అయిపోయి ఇక మా నైట్కి మా హస్బెండ్కి ఇంకా ఆమ్లెట్ వేసి ఇవ్వడమే మిగిలింది. ఇక అలాగా బయటికి వెళ్ళాము. ఈ వీడియో కానీ నచ్చితే like, share, subscribe. Bye guys.